సో మేడంకి 3 రోజుల నుంచి మెడిటేషన్ క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. మేడంకు 3 రోజులు మెడిటేషన్ క్లాసెస్ ఎందుకు తీసుకోవాలని ఇంట్రెస్ట్ పుట్టింది అంటే, మన కన్హా శాంతివనం అని వెళ్ళింది మేడం. కన్హా శాంతివనం హైదరాబాద్లో పెద్ద మెడిటేషన్ సెంటర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళింది. సో అక్కడికి వెళ్ళడానికి రీజన్ ఏంటి, మెడిటేషన్ అనేది అయితే చాలా గొప్ప విషయం అని చెప్పి మేడంకి నేను చెప్తున్నా, ఆమె చదువుతోంది, రకరకాల వీడియోస్లో చూస్తుంది. సో ఆ రకంగా మేడంకి మెడిటేషన్ అనేది ఒక పెద్ద పని, చిన్న పని అనుకుంటాం, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చునేది కదా అనుకుంటాం, కానీ కాదు, మెడిటేషన్ అంటే చాలా పెద్ద పని అనేది అర్థమై మేడం వెళ్ళింది, సిట్టింగ్స్ తీసుకుంది. నిన్న మొన్న ఈరోజు 3 రోజులు సిట్టింగ్స్ తీసుకుంది. తీసుకొని ఈరోజు చాలా ఇన్స్పైర్ అయిపోయింది అనమాట. ఇంత వండర్ఫుల్ థింగ్ నా మనుషులకి, నా స్టాఫ్ కన్నా మేడం నా మనుషులకి అంటుంది. మిమ్మల్ని అందరినీ కూడా నా స్టాఫ్ అనుకోవడం లేదు, నా మనుషులకు అందించాలి సార్ అనింది. సో ఇక్కడ మెడిటేషన్ అనేది మీకు ఎందుకు చెప్పాల్సి వస్తుంది, మీకు సంబంధం లేదు, యాక్చువల్గా మీకు సంబంధం లేదు. పిల్లప్పుడు మనం ఇంట్లో పెరుగుతాం, నమస్కారం కూర్చో, సెంట్రల్ కూర్చో, సెంటర్ ఫిగర్ సెంటర్లో కూర్చోవాలి. సో పిల్లప్పుడు చిన్నప్పుడు మనం ఇంట్లో ఆడుకుంటూ ఉంటాం. ఇంట్లో ఏం చేస్తాం, చిన్నప్పుడు పుడితేనే తల్లి ఒళ్ళో పడుకుంటాం, ఆడుకుంటాం, బొమ్మలన్నీ వేసుకుంటాం, పక్కింట్లో తిరుగుతాం, ఆ పక్కింటి వాళ్ళు ఎత్తుకుపోతారు, ఈ పక్కింటి వాళ్ళు ఎత్తుకుపోతారు. అప్పుడు తీసిపోయి మీకు సంబంధం ఉందా, స్కూల్లోకి వేస్తారు మిమ్మల్ని. వేస్తారా? నువ్వు చిన్నప్పుడు స్కూల్కి పోవాలని పోయినావా? నువ్వు స్కూల్కి పోవాలని పోయినావా? పుట్టుతానే స్కూల్కి ఎవడు పోవాలనుకోడు. 3 ఏళ్ళ వరకు స్కూల్ అంటే ఏదో కూడా తెలియదు. చాలామంది స్కూల్కి పోవాలంటే ఏడుస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పొరపాటున టీచర్ 2 దెబ్బలు దబ్బుకొని కొట్టిందంటే మళ్ళీ జన్మలో స్కూల్ సైడ్ కూడా చూడరు మీరు, అవునా కదా? సో స్కూలే ఇంట్రెస్ట్ లేదు. కానీ స్కూల్లోకి వేసినందువల్ల ఏమైంది, మీకు అక్షరాలు వచ్చాయి, ఆలు వచ్చాయి, ఏబిసిడీలు వచ్చాయి, హిందీ ఆలు వచ్చాయి. వాటన్నింటితో ఏమైంది, ఈ ప్రపంచంలో అందరూ మాట్లాడుకునే భాషని మనము కళ్ళతో చూస్తూ చదువుకునే స్టేజ్కి వచ్చాం. ఈరోజు టెక్నాలజీ మారి మీ చేతుల్లో ఉన్న సెల్ ఫోన్స్లో రకరకాల మ్యాటర్స్ వస్తున్నాయి. ఏదైనా కానీ చదువుతారు, ఈరోజు ఏదైనా కానీ వింటారు, సౌండ్ వింటారు. ఇవన్నీ కనిపెట్టే సైంటిస్ట్కి చదువు అవసరం, ఇవన్నీ చూసే నీకు చదువు అవసరం. ఈ చదువు పెరిగినందువల్ల ఏమైంది, ఎక్కడో అడవిలో బట్టలు కట్టుకొని చిన్న ఆకులు కట్టుకొని తిరగాల్సిన మనము టెక్నాలజీ పెరిగి, ఎడ్యుకేషన్ పెరిగి, దాని గురించి స్టడీ పెరిగి ఆటోమేటిక్గా ఈరోజు మనందరం కూడా గొప్ప కల్చర్కి వచ్చాం, అంతే కదా. ఈరోజు మానవ సమాజంలో ఇన్ని పోలీస్ స్టేషన్లు ఎట్లా వచ్చినాయి, చదువు వల్లనే వచ్చినాయి. ఇన్ని లాస్ ఎట్లా వచ్చినాయి, అంబేద్కర్ గారు చదువుకున్నది వల్ల ఆయన పెద్ద లాస్ పెట్టగలిగాడు, అవునా? సో ఇట్లా మీకు సంబంధం లేని ఎడ్యుకేషన్ లేక మీ పేరెంట్స్ పుష్ చేస్తున్నారు. పుష్ చేసినందుకు మీరు ఈరోజు చదువుకొని మీరందరూ ఈరోజు ఏమైనారు, ఆమె ల్యాబ్ టెక్నీషియన్ అయింది, నువ్వు నర్స్ అయినావు, సారు యోగా స్పెషలిస్ట్ అయినాడు, ఆ బ్రదరు ల్యాబ్ టెక్నీషియన్ అయినాడు, నేను డాక్టర్ అయినాను. అంటే చదువుకునే మార్గంలో ఒక్కొక్క కోర్సులో వెళ్తాం. మీ నాయన బాగుండి గట్టిగా కూర్చోను, నీకు తెలివి మరీ సూపర్ పవర్ ఉండి గబుక్కున ఎంసెట్లో సీటు కొట్టింది, బట్ నువ్వు డాక్టర్ అయ్యింది. దాన్ని మనం తెలివి తక్కువ ఉండి ఏదో చిన్న కొట్టు పెట్టుకుంటే మా ఊర్లో కూర్చొని బంగారం గట్లో సుత్తి కొట్టుకుంటా రెండు రెండు ఉంగరాలు చేసిస్తామని నేను అనేవాడిని. సో అవకాశాలు ఒక్కో రకం కోరుకో రకం ఉంటాయి. సో దాన్ని కంపేర్ చేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఈ మెడిటేషన్ గురించి ఇదంతా సోది ఎందుకంటే, మీకు సంబంధం లేని ఒక స్కూల్లోకి వేస్తేనే మీరు ఈరోజు ఇంత విద్యావేత్తలుగా అయినారే. అదే మీకు సంబంధం లేని ఒక మెడిటేషన్ గురించి చెప్పి, మెడిటేషన్లో లోతుపాతులు చెప్పి, మెడిటేషన్లో మిమ్మల్ని మీరు స్టడీ చేసుకున్నందువల్ల మీరు ఎంత గొప్పగా తయారవ్వచ్చు, మీరు ఎంత తెలివిగా తయారవ్వచ్చు, మీరు ఎంత సూక్ష్మంగా తయారై క్రియేటివిటీని పెంచుకోవచ్చు, మెమరీ పవర్ని పెంచుకోవచ్చు. మన జీవితంలో అత్యంత విలువైన విషయాలు ఏంటంటే చెప్పండి. ఏంటి బ్రదరు, నీ జీవితంలో అత్యంత విలువైన విషయం ఏంటని చెప్పు. బాగా చాలా వాల్యుబుల్ థింగ్స్ సార్ అని ఏది చెప్తాను నీ విషయం, నీ జీవితంలో దేని గురించి చెప్తావు? నాకు ఏది లేకుండా ఎట్లుంటావు? ఈరోజు ల్యాబ్లో ఉన్న ఖాళీ కూర్చున్నావా? ల్యాబ్లో వచ్చి ఖాళీ కూర్చోలేదు కదా నువ్వు. వాల్యుబుల్ థింగ్ ఏమనుకుంటావు, నువ్వేమనుకుంటానమ్మా? నీ జీవితంలో అత్యంత వాల్యుబుల్ థింగ్ ఏదై ఉండొచ్చు మీ వరకు?
మంచి సర్వీస్ ఇవ్వాలి.
ఎవరికి? ప్రజలకా నీకా? ప్రజలకు సర్వీసు. మీరు సార్?
మంచి జ్ఞాన సంపద.
గ్రాండ్స్ జ్ఞాన సంపద.
జ్ఞాన సంపద.
ఓకే. మీ నువ్వమ్మా, నీ జీవితంలో అత్యంత విలువైనదిగా ఏది కన్సిడర్ చేస్తావు? సర్వీస్. నువ్వమ్మా? సర్వీసా? ఓకే. అంటే నా దృష్టిలో అత్యంత విలువైంది ఏదైనా ఉందంటే నా తెలివి, నా మేధస్సు. నేను బాగుంటా కదా ఇవన్నీ జరిగేది. నా తెలివి, నా మేధస్సు, నా క్రియేటివిటీ బాగుంటా కదా ఈరోజు. నువ్వు కెమెరా అటు ఇటు తిప్పేసాను, సైలెంట్ పట్టుకో. సో నా తెలివి ఉంటే కదా నీకు సర్వీస్ ఇచ్చేదానికి అవుతుంది. నాకే తెలివి లేకపోతే నీకేం సర్వీస్ ఇస్తాను? ఓకే. నా తెలివి, నా మేధస్సు, నా కెపాసిటీ, నా టెక్నిక్స్, నా టాలెంట్స్, ఇవి నా దృష్టిలో most valuable things rather than బయట డబ్బులు ఉండడం, కుటుంబంలో కోట్లు కోట్లు ఆస్తి ఉండడం అవి కాదు. అవి ఉన్నా కూడా పోగొట్టుకుంటాం. కానీ మనిషికి అత్యంత విలువైన వస్తువులు ఏంటి? తన తెలివి, తన టాలెంట్, తన స్కిల్స్, తన పవర్, తన చైతన్యం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్స్. ఇవి పెరిగే కొద్దీ మీ లైఫ్లో పొటెన్షియల్ మారిపోతుంది. ఎలాన్ మస్క్ ఎవరు నీకు తెలుసా? Elon Musk,
ప్రపంచ కుబేరుడు.
Elon Musk Tesla company తెలుసా? టెస్లా కార్ విన్నావా? విన్నావా పోనీ? Tesla car owner. So ఆయన 1992లో ఫ్రెండ్ దగ్గర 50,000 అప్పు తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేశాడు. జస్ట్ 50,000 బిజినెస్ తీసుకొని స్టార్ట్ చేశాడు. ఈరోజు ఆయన ఆస్తి ఎంత తెలుసా? 42 లక్షల కోట్లు.
ఎక్కడ డిఫరెన్స్ వచ్చింది? నేను 92లో ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చున్నా, మీకు తెలుసో తెలుదో. తర్వాత ఎంబీబీఎస్ కొట్టినా. ఇక్కడ మన తెలివి మారే కొద్దీ మన జీవితం మారిపోతుంది, మన చైతన్యం మారే కొద్దీ మన వర్కింగ్ కెపాసిటీ మారిపోతుంది, మన స్కిల్స్ మారిపోయే కొద్దీ మనలో నుంచి అవుట్పుట్ బాగా మారిపోతుంది. ఇప్పుడు ల్యాబ్లో బాగా చేసినావు నువ్వు ఈరోజు పని, సో బ్లడ్ టెస్ట్ యాక్యురేట్గా మేడంకు బ్లడ్ టెస్ట్ తీసింది పర్ఫెక్ట్ తీసిచ్చినావు. సో నువ్వు మేడం నేను వెళ్ళిపోతున్నాను మేడం, నా వల్ల కాదు, నేను ఇక్కడ ఉండను. అవునా, ఎందుకు వెళ్ళిపోతాను? నాకు నచ్చలేదు మేడం, నాకు ఇంకా పెద్ద ఆపర్చునిటీ వచ్చింది అని నీ దృష్టిలో ఉంటుంది. మేడం నిన్ను వదులుకోదు, ఎందుకంటే because you are skilled. తన కింద పనిచేసే గొప్ప వ్యక్తిని, స్కిల్డ్ పర్సన్ ఎవడు వదులుకోడు కదా. సో ఈ స్కిల్స్, ఈ మెమరీ, ఈ టాలెంట్, ఈ టెక్నిక్స్, ఈ పేషెన్స్ ఇక్కడ వేసి పెట్టినమ్మా. సో ఇవన్నీ కూడా మనము మెడిటేషన్ ద్వారా చాలా చాలా చేంజ్ చేసుకోవచ్చు. సాధన ఇన్ని విషయాలు మార్పు చెందడానికి మెడిటేషన్ ద్వారా అవకాశం ఉంది కాబట్టి మెడిటేషన్ నేను ప్రమోట్ చేస్తున్నా. ఒక మనిషి అత్యంత ఉన్నతంగా జీవితంలో ఏదైనా సాధించగలడంటే తన తెలివితో డబ్బు, తన తెలివితో సంబంధ బాంధవ్యాలు, తన తెలివితో కుటుంబ పరువు ప్రతిష్టలు, ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. అందువల్ల మెడిటేషన్ అనేది వీటన్నింటినీ చేంజ్ చేస్తుంది స్లోగా. కాకపోతే వెంటనే రాదు. ఒకరోజు సిట్టింగ్ అయిపోతేనే వెంటనే రాదు, ఒకరోజు సిట్టింగ్ అయిపోతేనే వెంటనే తెలివి పెరగదు, అట్లా జరగదు. But it takes time, but it will definitely work out. That మేము చెప్పే heartfulness ధ్యానం అనేది డెఫినెట్గా మీ అందరికీ చాలా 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 హెల్ప్ అవుతుంది. సో అందువల్ల మీ అందరికీ మెడిటేషన్ గురించి బేసిక్ ఇంట్రడక్షన్ ఇవ్వడానికి ఇవన్నీ చెప్తున్నా. అండ్ ఆల్సో మిమ్మల్ని మీరు ఎప్పుడైనా చూసుకున్నారు? నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? ఎట్లా? ఒకటి, నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? అద్దంలోనేనా? సేమ్. నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా?
మనం చేసిన పని కరెక్ట్ అయినప్పుడు మనం చూసి నిరూపించుకున్నట్టు చూసుకున్నట్టు.
ఓకే, నిన్ను నువ్వు ఎలా చూసుకున్నావు? ఓకే, నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? కామన్ క్వశ్చన్ ఇది. నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? అద్దంలో చూసుకున్నావా? నిన్ను నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా?
ఆలోపు నేను పయనించినాను.
ఓకే, సో మేడం ఆన్సర్ వేరే ఉంటుంది, నా ఆన్సర్ వేరే ఉంటుంది. నన్ను నేను ఎప్పుడైనా చూసుకున్నానంటే 2002లో మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ బాడీని మర్చిపోయిన స్థితిలో నాలో ఉన్న చైతన్యాన్ని చూసినప్పుడు నాలో ఇంత ఉందా అని అనిపించింది. సో ఈ బాడీని ఎప్పుడైనా నేను వదిలిపెట్టేదే. ఇంకొక 50 ఏళ్ళు బతికేమా నేను? ఈడ 50 ఏళ్ళ తర్వాత దీన్ని వదిలిపెడతా కదా. సో మీరెవరు అంటే మీ లోపల ఉన్న శక్తి, అది తెలుసుకోలేక ఫిజికల్ పార్ట్ నేను అనుకుంటుంటాం. ఓకే, అది మీ లెవెల్కి సంబంధం లేని ప్రశ్న. మనకు కావాల్సింది తెలివి, టాలెంట్, ఫోకస్, ఏకాగ్రత, స్కిల్స్, టాలెంట్, వీటి గురించి మాట్లాడు. సో మెడిటేషన్లో ఆ డెప్త్ కూడా ఉంటుంది. ఓకే, ఆ డెప్త్ను మెల్లమెల్లగా సాధనతో మీ బ్రెయిన్ కెపాసిటీని, మీ మైండ్ కెపాసిటీని, మీ స్కిల్స్ని అన్నింటినీ కూడా చేంజ్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల మేము free of cost heartfulness meditation classes అందరికీ ఆఫర్ చేస్తున్నాం. సో మీకు కూడా ఈ heartfulness relaxation guided meditation అనేది ఇస్తాను.
ఆ మెడిటేషన్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది డే వన్ నుంచి మీరు సాధన చేసే కొద్దీ మారిపోతుంటుంది. ఈరోజు ఒక రకంగా ఫీల్ అవుతారు, రేపు ఇదే ధ్యానం చేస్తే ఇంకో రకంగా ఫీల్ అవుతారు, రేపు అదే ధ్యానం చేస్తే ఇంకో రకంగా ఫీల్ అవుతారు. అలా మెల్లమెల్లగా మీ ఫీలింగ్స్ సూక్ష్మంగా చాలా పవర్ఫుల్గా తయారవుతా, ఓకే నాలో ఇన్ని లోపాలు ఉన్నాయా, నాలో ఇన్ని బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయా, వీటిని మార్చుకుంటే నా లైఫ్ చేంజ్ అవుతుంది, నాలో పట్టుదల లేదా, నీకు పట్టుదల లేదమ్మా అని తిట్టినాను అనుకో, ఈ దేవుడు నన్ను తిట్టేదానికంటే రైజ్ అవుతావు. అదే నువ్వు ఫీల్ అయినావు అనుకో, నేను పట్టుదల లేదు నాకు ఈరోజు బాగా కష్టపడాలనుకున్నాను అనుకో, నెక్స్ట్ మినిట్ నీ లైఫ్ చేంజ్ అవుతుంది. దానికి ఎవరు హెల్ప్ అవుతున్నారు? నీకు నువ్వే హెల్ప్ అవుతున్నావు. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. సో ఈ heartfulness మెడిటేషన్లో 3 భాగాలు ఉంటాయి: meditation, cleaning, connecting with our heart. ఆ హార్ట్ను ఈ మూడింటిని మీకు ఇవ్వడానికి మెడిటేషన్ క్లాస్ కండక్ట్ చేస్తాను. సో ఇప్పుడు రిలాక్సేషన్ గైడెడ్ మెడిటేషన్ అని నేను మెల్లగా చెప్తాను. దాని ప్రకారం మీరు కళ్ళు మూసుకొని first time in your life, ఎందుకంటే మీరు ఎవరు మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు చెప్పలేదు, first time in your life మిమ్మల్ని మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. అది ఎలా ఉంటుంది, మీకు మీరు ఒక వండర్ఫుల్ థింగ్, మీకు మీరు ఒక వండర్ఫుల్ థింగ్, లోపల ఎనర్జీ ఎంత స్మూత్గా ఉంటుంది, ఎంత టాలెంట్ ఉంటుంది, ఎంత శక్తివంతంగా ఉంటుంది, చైతన్యంగా ఉంటుంది, ఇవన్నీ కూడా you can experience yourself, your thoughts, your memories, your emotions and all. Okay సరేనా? సో ఇవన్నీ మీ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందరికీ అందించడం జరుగుతుంది. Don't think otherwise. Okay, trial వేసి చూడండి. సో సుత్తి కొట్టినందుకు sorry, will start relaxation class.